హలో అండి, ఈరోజు మీకు వేరుశనగ పప్పుతో కారం ఎలా కొట్టుకోవాలో చూపిస్తాను. వేరుశనగ గుళ్ళు ఇవి మేము ఒక గ్లాసుతో నాలుగు గ్లాసులు తీసుకున్నాము. వాటిని బాగా రోస్ట్ చేయాలండి. అంటే మాడకుండా ఎప్పుడు తిప్పుకుంటూ బాగా కాలేటట్టుగా చేయాలి. అగో ఈ కలర్లో ఉండాలి. ఆరిన తర్వాత మిక్సీ వేసుకుని పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు వేరుశనగపప్పు గుళ్ళు ఒకటే తరవ కాకుండా ఇందాక కొంచెం ఒక గ్లాస్ వేసి కొట్టాము, ఇప్పుడు ఇంకా మిగతాది వేసి కొడుతున్నాము. ఇవన్నీ కూడా ఇలా మెత్తగా పొడి కొట్టుకోవాలండి. దాంట్లో ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయలు ఒక మూడు ఎల్లుల్లిపాయలు, కారం కొంచెం, కారం అనేది మనం చూసుకుని వేసుకోవాలండి. మేము కొంచెం వేసాం, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. కారమును ఎల్లుల్లిపాయ మిక్సీ చేసుకుందాం. ఉప్పు ఇవన్నీ కూడా కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయ కారం ముందర మిక్సీ వేసుకుని ఈ వేరుశనగ గుళ్ళు పొడిలో కలుపుకుందాం. ఇవన్నీ కూడా బాగా కలిసేదాకా కలుపుకోవాలి. కొంచెం బెల్లం ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే కనుక కొంచెం తీపిదనం వస్తుంది అనుకున్నప్పుడు బెల్లం వేసుకోకుండా అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు పొడి, ఎల్లుల్లిపాయి, కారం, జీలకర్ర కూడా మనం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ కూడా మనం చేత్తో బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది పొడిగా ఉంది కదా వేరుశనగ పప్పుది, దాంట్లో బాగా కలవాలి. ఇప్పుడు మనము ఈ కలిపిన దాన్ని మళ్ళీ మిక్సీ వేసుకుని ఒక ఒక్క తిప్పు తిప్పుకుంటే కనుక మిక్సీలో అప్పుడు ఏమవుతుందంటే కొంచెం బాగా కూడా అంతా కూడాను ఇలా పొడి పొడిగా కలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది వేరుశనగ గుళ్ళ కారం, ఈ ఎల్లుల్లి కారం ఇవన్నీ కూడా మిక్స్ చేసాము. మళ్ళా అలా కలిసిపోయింది. దాన్ని కొంతసేపు అట్టి పెట్టి సాయంత్రానికి కనుక మనం ఇలా జాడీలోకి కనుక గాజు సీసాలోకి తీసుకుంటే, అంటే కొంచెం ఆ తడిదనం అనేది పోయేదాకా అట్టి పెట్టాలి. సాయంత్రం దాకాను మూత పెట్టి అట్టి పెట్టి జాడీలోకి తీసుకోవాలి. ఇలా చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. Thank you all.